నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో పార్లమెంట్ ఎన్నికల తర్వాత మోడీ 3.0 ప్రభుత్వం స్థాపన తర్వాత bjp పార్టీకి 240 స్థానాలే వచ్చినాయి. బోటాబోటీ మెజారిటీతో ఇవాళ ప్రధానంగా Chandrababu నాయుడు అట్లాగే నితీష్ కుమార్ జేడీయూ పార్టీల మీద ఇవాళ మోదీ ప్రభుత్వం ఆధారపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. క్యాబినెట్ విస్తరణ అయిపోయింది, మంత్రి పదవులు కూడా ఈ రెండు పార్టీల నేతలకు దక్కింది. ఇక అన్ని డెసిషన్స్లో చాలా కీ ఫ్యాక్టర్ ఉండబోతుంది. ఇట్లాంటి సందర్భాల్లో కొంత పార్లమెంట్లో కానీ లేకుంటే అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కూడా కొంత మెజారిటీ స్థానాలు బీజేపీకి తక్కువ అవడంతో ఇవాళ ప్రధానంగా ఇక నెక్స్ట్ ఆపరేషన్ లోటస్కు bjp తెరదీయబోతా ఉంది అనే సమాచారం అందుతోంది. పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా వస్తుంది. ఇట్లాంటి అంశాలు కొంత చర్చకు వస్తున్నాయి. ఎందుకు ఆపరేషన్ లోటస్కి వీళ్ళు తెరలేపాలి అని అంటే ఖచ్చితంగా కూడా మెజారిటీ స్థానాలు లేకపోవటం, మరోవైపు చిన్న చితక పార్టీలు 1-2 స్థానాల్లో గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా bjp కండువాలు కప్పి పార్టీలకు తీసుకోవటం, కొంత మెజారిటీ పెంచుకునేలా కూడా కొంత bjp పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంది. సో ఇప్పుడు అందులో భాగంగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్స్ ఎట్లా వచ్చినాయి అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఆ రిజల్ట్స్ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందంటే వైఎస్ఆర్సీపీ ఉనికి ప్రమాదం అయ్యే పరిస్థితికి రాబోతోంది. ఎందుకంటే ఇప్పటికే కేవలం జగన్తో పాటుగా 10 మంది మాత్రమే ఇవాళ ఎమ్మెల్యేలుగా ఇచ్చినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజల తీర్పులో. కానీ ఇవాళ పార్లమెంట్లో అత్యధికంగా రాజ్యసభ సభ్యులు దాదాపుగా 11 మంది రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్నారు. 4 ఎంపీలు గెలిచినటువంటి పరిస్థితి మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో. సో ఇవాళ ప్రధానంగా మనకు అందుతున్నటువంటి ఢిల్లీ రిపోర్ట్స్ ప్రకారం ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ఎంపీలు మోదీతోనూ అట్లాగే bjp నేతలతో టచ్లోకి వెళ్ళిపోయారు అనేది కొంత సమాచారం అందుతుంది. ఈ అంటే నిప్పు లేదే పొగరాదు అంటుంటారు. సో సహజంగా ఆ సామెత పెద్ద ఎత్తున వాడుతుంటారు. ఇట్లాంటి సందర్భాలను ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి వ్యవహారంలో తాజాగా కార్తీ చిదంబరం, ఎవరైతే చిదంబరం తనయుడిగా ఉంటాడో ఆయన కొంత యాక్టివ్ పాలిటిక్స్లో చాలా యాక్టివ్గా ఉంటారు, ఎంపీ. ఆయనకు సమాచారం లేదే ఖచ్చితంగా ట్వీట్ చేసే అవకాశం ఉండదు. ఆయన ఇవాళ చేసినటువంటి ట్వీట్ పెద్ద ఎత్తున కలకలం రేపుతోంది, సంచలనంగా మారింది. ఏం చేశాడు ఆయన ట్వీట్ అని చూస్తే, first operation lotus will be on YSRCP అని రాశాడు. అంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీల కంటే ముందుగా వైఎస్ఆర్సీపీ పైనే ఇవాళ ఆపరేషన్ లోటస్ స్టార్ట్ చేయబోతోంది. అంటే కమలం పార్టీ వ్యూహాత్మకంగా వైఎస్ఆర్సీపీని దెబ్బకొట్టే ప్రయత్నం చేస్తోంది, అందులో ఉన్నటువంటి ఎంపీలను లాక్కునే ప్రయత్నం చేస్తోంది అనేది ఆయన ట్వీట్ చేశాడు. ఇప్పుడు ఈ ట్వీట్ ఆధారితంగా అనేక కథనాలు వస్తున్నాయి. అంటే గతంలో కూడా ఇవాళ టికెట్లు రానటువంటి వాళ్ళు, ఓడిపోయినటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీని వీడారు. ఇప్పుడు నెక్స్ట్ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ టర్న్ వచ్చింది, వాళ్ళు కూడా ఇవాళ పార్టీ వీడేందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఏపీలో కూడా ఇవాళ ఎమ్మెల్యేలు గెలిచినటువంటి వాళ్ళు కూడా కొంత రెడీగానే పార్టీలు జంప్ కొట్టేందుకు రెడీగా ఉన్నారు. కానీ అక్కడ ఎమ్మెల్యేలుగా టీడీపీలోకి చాలామందిని రాణించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక పవన్ కళ్యాణ్ ఎట్లాగూ రాణించుకోడు కాబట్టి నెక్స్ట్ ఇక bjp Congress పార్టీలోనే చేరే అవకాశాలు ఉన్నాయనే చర్చ ఉంది. ఆ కథనాలు ఇప్పటికే పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి, విశ్లేషణలు కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నాను అంటే, ఇవాళ మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నలుగురు గెలిచినటువంటి ఎంపీలు ఎవరయ్యా అని చూస్తే, మొట్టమొదటిది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వెంకట మిథున్ రెడ్డి, ఈయన రాజంపేట నుంచి గెలిచాడు. నెక్స్ట్ గుమ్మ తనూజా రాణి, ఈమె అరకు నుంచి గెలిచింది. అట్లాగే అవినాష్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి, ఈయన కడప నుంచి గెలిచాడు, ఆయన మనందరికీ తెలుసు. నెక్స్ట్ గురుమూర్తి, ఆయన తిరుపతి పార్లమెంట్ నుంచి గెలిచాడు. సో ఇప్పుడు మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కొడుకుగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి, ఆయన ఇప్పటికే bjp నేతలతో టచ్లోకి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మీద గత కొంతకాలంగా ఉన్నాయి. గత అధికార పార్టీలో ఉండి పెద్ద ఎత్తున సంపాదించారనే ఒక ఆరోపణలు ఉన్నాయి. ఇవాళ bjp వాషింగ్ మిషన్ అనే ఒక ఉంది కాబట్టి ఆ వాషింగ్ మిషన్లోకి వెళ్ళిపోతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ఇక రాజకీయంగా ఒత్తిళ్లు ఉండవు అనేది వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. ఇక మిథున్ రెడ్డి ఆయన ఒక్కడే వస్తారని చెప్పలా, ఆయన వైఎస్కి అత్యంత సన్నిహితుడు, పైగా ఆయనతో పాటుగా ఇతరులు కూడా, అంటే వైఎస్ అవినాష్ని కూడా తీసుకొస్తా అని కూడా మొత్తం ఎంపీలు నాకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా అనే హామీ కూడా ఇవాళ bjp నేతలకి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇవాళ ఈయన మిథున్ రెడ్డి ఒక అంశం అయితే, అవినాష్ రెడ్డి ఆయన కూడా ఇవాళ పెద్ద ఎత్తున సిబిఐకి సంబంధించినటువంటి కేసులో ఇన్వాల్వ్ అవటం, బాబాయ్ హత్యలో ముద్దాయిగా ఉండటం, ఇవాళ సిబిఐ పైనే ఇవాళ రామ్ సింగ్ పైన ఉల్టా వైఎస్ఆర్సీపీ కేసు వేసినటువంటి పరిస్థితి. అయితే బీజేపీలోకి అవినాష్ రెడ్డి వెళ్ళిపోతాడనే వాదన ఇప్పటిది కాదు ఇది. ఎందుకంటే గతంలో సునీతారెడ్డి స్వయంగా జగన్ దగ్గరికి వెళ్ళి కలిసిన సందర్భంగా ఆయన చెప్పింది ఏంటంటే, నేను అవినాష్ రెడ్డి మీద కేసు పెడితే ఖచ్చితంగా ఆయన భవిష్యత్తులో బీజేపీలోకి వెళ్ళిపోతాడు, అందుకని ఖచ్చితంగా ఆయన ఉండాలంటే నేను కేసులు పెట్టను ఆయన మీద అని చెప్పి పెద్ద ఎత్తున వెనకేసుకొచ్చినటువంటి వ్యక్తి ఆయనకే టికెట్ ఇచ్చి గెలిచినటువంటి సందర్భాలు కూడా ఇవాళ ఉన్నాయి. సో అందుకని ఇవాళ ఈ నలుగురు ఎంపీలు కూడా పోయేందుకు రెడీగా ఉన్నారు. ఆప‌రేష‌న్ లోట‌స్ స్టార్ట్ చేశారు, బేరసారాలు నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే చాలామంది ఇప్పటికే పొలిటికల్ పండితులు, పొలిటికల్ నిశితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళు ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి రిపోర్ట్స్ ఏంటంటే, తాజాగా ఒక ట్వీట్ అరవింద్ అనే అతను ట్వీట్ చేసినటువంటి ట్వీట్ కూడా కొంత పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది రాజకీయ సర్కిల్స్లో. ఆయన ఏమంటాడు, if political pundits are right, matter of time for 2/3 of YSRCP Lok Sabha MPs, 4 members బ్రాకెట్లో 4 అండ్ రాజ్యసభ ఎంపీస్ బ్రాకెట్లో 11 to merger with BJP. So speaker's post in Lok Sabha is crucial అనేది ఆయన మెన్షన్ చేశాడు. PS in 2019 4 of the 6 Rajya Sabha MPs from TDP merged with BJP. అంటే గతంలో 2019లో ఎట్లయితే టీడీపీలో ఉన్నటువంటి ఎంపీలు బీజేపీలోకి మెర్జ్ చేశారో, విలీనం చేశారో పార్టీని, పార్లమెంటరీ పార్టీ విలీనం ఏ విధంగా జరిగిందో ఆ విధంగానే ఇవాళ 2/3 మెజారిటీ అంటే డిఫెక్షన్ లా వర్తించాలి అంటే 2/3 కంటే తక్కువ ఉంటే డిఫెక్షన్ లా వర్తిస్తుంది. అప్పుడు ఎట్లాగో స్పీకర్కి సంబంధించినటువంటి స్పీకర్ bjp కానీ లేకుంటే అధికార పార్టీ వాళ్ళే ఉంటారు కాబట్టి పెద్దగా చర్యలు తీసుకోరు. కానీ డిఫెక్షన్ లా కూడా వర్తించకూడదు అంటే మెజారిటీ ఆఫ్ ఎమ్మెల్యే 2/3 అబౌవ్ ఇవాళ వాళ్ళు పార్టీ మారి పార్లమెంటరీ పార్టీ బీజేపీలో విలీనం చేస్తున్నట్టుగా లెటర్ ఇచ్చేస్తే సరిపోతుంది. అది గతంలో 2019లో అదే జరిగింది. టీడీపీ ఎంపీలు అందరూ పోయి బీజేపీలో విలీనం చేశారు. సో అప్పుడు ఇవాళ ఈ నలుగురు ఎంపీలు అత్యధికంగా అంటే కొంచెం ఎక్కువ శాతం తెలుగు రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి అత్యధికంగా ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు 11 మంది వైఎస్ఆర్సీపీకి ఉన్నారు. ఆ 11 మందిలో 2/3కి అబోవ్ మెజారిటీ కనుక ఇవాళ వాళ్ళు పార్లమెంటరీ పార్టీలో విలీనం చేసేస్తామని చెప్తే ఇక డిఫెక్షన్ లా కిందికి కూడా రానటువంటి పరిస్థితి. అసలు మరి రాజ్యసభ సభ్యులు ఎవరెవరు ఉన్నారని కనుక చూస్తే వైవి సుబ్బారెడ్డి, ఈయన జగన్కి అత్యంత సన్నిహితుడు, జగన్ బంధువు, బాబాయ్ వరుస అవుతాడు. నెక్స్ట్ గొల్ల బాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇక తెలుసు విజయసాయి రెడ్డి అందరికీ తెలుసు. ఇక ఆర్ కృష్ణయ్య తెలంగాణకు సంబంధించినటువంటి హైదరాబాద్ బేస్ నేత, ఆయన బీసీ ఉద్యమకారులు. అట్లాగే నిరంజన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు టీడీపీ నుంచి పోయినట్టు ఆయన. అట్లాగే అయోధ్య రామరెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి తమ్ముడు ఆళ్ళ అయోధ్య రామరెడ్డి. అట్లాగే మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్, అట్లాగే పరిమల్ నత్వాని. ఈ 10 మంది తెలుసు కానీ పరిమల్ నత్వాని అతను ఎవరికి తెలియదు వాస్తవానికి. ఆయన ఏపీకి కానీ ఏ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆయన కాదు. కేవలం బీజేపీతో కొంత సంబంధాలు బాగుండాలనేది అంబానీని వాళ్ళు రెఫర్ చేసినటువంటి వ్యక్తి పరిమల్ నత్వాని. కేవలం ఒక లాబింగ్ కోసం జగన్ వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళకి వాళ్ళ రాజ్యసభ టికెట్ అప్పట్లో అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇక మోపిదేవి వెంకటరమణ కానీ లేకుంటే అయోధ్య రామరెడ్డి, బీదామస్ వీళ్ళందరూ మన తెలుగు రాష్ట్రాల వాళ్ళే. కాకపోతే వీళ్ళ మీద కూడా ఇవాళ కేసులు ఉన్నాయి కాబట్టి ఇక విజయసాయి రెడ్డి ఢిల్లీలో పెద్ద ఎత్తున పరపతి ఉంటుంది, bjp అత్యంత సన్నిహితంగా ఉంటారు, పార్లమెంట్లో చాలా యాక్టివ్గా ఉంటారు, మోడీతో కానీ లేకుంటే అమిత్ షాతో కానీ సత్సంబంధాలు ఉంటాయి. గతంలో పరిమల్ నత్వానికి టికెట్ ఇవ్వటం కూడా అమిత్ షాకి దగ్గర అవటానికి జగన్ ఇచ్చాడన్న ఆరోపణలు గతంలో ఉన్నాయి. పెద్ద ఎత్తున డబ్బులు కూడా ముట్టిని జగన్కి అప్పట్లోనే పెద్ద ఎత్తున కలకలం రేపింది ఆ వార్త. అయితే ఇవాళ విజయసాయి రెడ్డి కేంద్రంగానే ఇవాళ రాజ్యసభ సభ్యులందరినీ కూడా వైఎస్ఆర్సీపీ నుంచి బీజేపీలోకి విలీనం చేయబోతున్నారు. అంటే విజయసాయి రెడ్డి మంత్రాలు జరుపుతున్నారు అనే సమాచారం అందుతోంది. మరోవైపు విజయసాయి రెడ్డి కూడా చాలా కేసుల్లో ఉన్నారు. మరోవైపు ఈయన ఏటుగా కూడా ఉన్నాడు చాలా వరకు కేసుల్లో. సో ఇవాళ ఈయన కేసులు పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళ మీద ఇబ్బందులు రాకుండా లేకుంటే ఎటు దిక్కుదోచినటువంటి పరిస్థితులు ఇవాళ విజయసాయి రెడ్డి ఉన్నాడు. ఎందుకంటే రాష్ట్రంలో అధికారం పోయా, కేంద్రంలో అసలు పట్టించుకునే వాళ్ళు ఉండరు, ఇక అధికారం పోయింది కాబట్టి. సో ఇప్పుడు ప్రధానంగా బీజేపీలోకి కనుక వెళ్ళిపోతే ఈ కేసులు గొడవ ఉండదు, ఎవరు మమ్మల్ని టచ్ చేసే పరిస్థితి ఉండదు. వాషింగ్ మిషన్ లాగా వైట్ పేపర్ లాగా తెల్లటి క్లాత్ లాగా బయటికి రావచ్చు అనే ఒక అంచనా విజయసాయిరెడ్డి వేస్తున్నాడు. విజయసాయిరెడ్డి ద్వారానే మిగతా 2/3 అబోవ్ మెజారిటీ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం ఇవాళ bjp చేస్తోంది. ఆప‌రేష‌న్ లోట‌స్ స్టార్ట్ అయిపోయింది అనే చర్చ ప్రధానంగా వినిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్రంలో అట్లాగే దేశంలో కూడా కొంత రాజకీయాలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. పరిణామాలన్నీ కూడా తొందరలోనే ఈ పరిణామాలన్నీ కూడా చాలా వేగంగా మారుతాయి. ఇప్పటికైతే మనకు అందుతున్నటువంటి ఢిల్లీ నుంచి అందుతున్నటువంటి రిపోర్ట్ల ప్రకారం ఆప‌రేష‌న్ లోట‌స్ మొట్టమొదటిగా YSRCP నుంచే స్టార్ట్ అవబోతోంది. ఇక రాష్ట్రంలో కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇవాళ పార్టీలు మారితే జగన్ పూర్తిగా జీరో అయిపోవటం ఖాయం. ఇక YSRCP ఉనికి తీవ్రమైనటువంటి ప్రమాదంలో పడబోతోంది. సో ఇప్పుడు జగన్ ఎటు తేల్చుకోలేని దిక్కుదోచినటువంటి స్థితిలో ఉన్నారు. ఎందుకంటే జగన్ ఎట్లాగో ఏదో కేసుల నుంచి ప్రజాబలంతో ఏదో ఒకటి బయటకు వస్తాడు, ప్రతిపక్ష నేతగా కూడా ఇవాళ లేడు కాబట్టి కొంత ఏదో ఒకటి చేసుకుంటాడులే జగన్ అనే ఒపీనియన్లు ఇతర నేతలు ఉన్నారట. వాళ్ళకు వాళ్ళు ముందు ఉనికిని కాపాడి వాళ్ళకు వాళ్ళు ఇవాళ బయటపడే ఒక ప్రయత్నం అందరి నేతలు మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యుల్ని, మిథున్ రెడ్డి లోక్సభ సభ్యుల్ని కూడా మంతనాలు జరిపే ఒక పెద్ద ఎత్తున స్కెచ్ bjp వేసింది. ఈ ఆప‌రేష‌న్ లోట‌స్ కనుక సక్సెస్ అయితే YSRCP ఉనికి ప్రమాదకరం కాబోతోంది. భవిష్యత్తులో YSRCP ఇక మొత్తం పూర్తి స్థాయిలో తుడిచిపెట్టిపోయే ప్రమాదం పొంచి ఉంది రాజకీయంగా అనే చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. వాస్తవానికి bjp పావులు అంటే bjp ఎందుకు పావులు కదుపుతుందో కూడా చెప్తా. ఎందుకంటే రాజ్యసభలో ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి మెజారిటీ లేదు బీజేపీకి. పార్లమెంట్లో ఎట్లాగో మన 240 స్థానాల్లో గెలిచింది, ఇక రాజ్యసభలో కూడా మెజారిటీ లేదు. రాజ్యసభలో మెజారిటీ రావాలంటే మొత్తం 245 సీట్లకు గాను ఇవాళ bjp వద్ద ఉన్నది కేవలం 97 మాత్రమే. అంటే 5 సీట్లు వేకెంట్గా ఉన్నాయి. ఒకటి నామినేటెడ్ పదవి, 4 జమ్మూ కాశ్మీర్ నుంచి అక్కడ ఎట్లాగో ప్రెసిడెన్షియల్ రూల్ ఉంది కాబట్టి 4 ఇప్పట్లో ఫిలప్ అవ్వలేదు కాబట్టి ఇక మొత్తం 121 సీట్లు కనుక బీజేపీకి వస్తే మెజారిటీ అయినట్టు, మెజారిటీలోకి రాజ్యసభలో కూడా వస్తే అప్పుడు స్వతహాగా వాళ్ళు ఏదైనా కూడా అనుకున్నది చేసుకోవడానికి వీలుంటుంది, బిల్లులు పాస్ చేసుకోవడానికి. అదే లోక్సభలో ఎట్లాగో ఇప్పుడు నితీష్ కుమార్ పైన Chandrababu పైన వాళ్ళు డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. అందుకోసమే ఇవాళ పార్టీల్లోకి కండువాలు కప్పి వాళ్ళని కనుక చిన్న చితక పార్టీలు కానీ లేకుంటే ఇట్లా YSRCP ఎంపీలు కానీ అందరినీ కనుక తీసుకొని ఆ 240 మెజారిటీ కాస్త కొంత మెజారిటీని పెంచుకుంటే డిపెండెన్సీ తగ్గుతుంది వాస్తవానికి కూడా. సో ఇప్పుడు అదే విషయం ఇవాళ 2/3 కంటే ఎక్కువ మెజారిటీ రాజ్యసభలో కూడా ఉండాలి కాబట్టి 121 సీట్స్ మెజారిటీ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇప్పుడు వీళ్ళందరినీ కూడా కలుపుకుంటే 121 మెజారిటీ కావాల్సింది ఎన్డీఏకి మొత్తానికి కూడా ఇవాళ 117 మాత్రం, అంటే బీజేపీకి 97, ఎన్డీఏకి 117. సో ఇక కంఫర్టబుల్గా మెజారిటీలోకి రావాలంటే ఈ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వాళ్ళు కనుక 11 మందిని కూడా బీజేపీలోకి తీసుకుంటే కంఫర్టబుల్గా వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో ఖచ్చితంగా కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా కొన్ని బిల్లులు కానీ వాటికి కానీ పాస్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి 11 మంది ఏదైతే రాజ్యసభ సభ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇవాళ బీజేపీలో విలీనం చేసే దిశగానే ఇవాళ bjp పావులు కదుపుతున్నట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా బీజేపీకి సంబంధించినటువంటి ఆపరేషన్ లోటస్ స్టార్ట్ అయిందని మీరు భావిస్తున్నారా, లేకుంటే రాజకీయంగా ఏంటి మీ ఒపీనియన్? తీసుకుంటే bjp లబ్ధి పొందుతుందా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.